అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మీతో పాటుగా ఎవరి బాధ్యతల్లో, ఎవరి హోదాల్లో, ఎవరి గొంతుక మేరకు, శక్తి మేరకు ఆనాడు అందరం కూడా సకల జనుల ఆకాంక్షలకు అనుగుణంగా తెలంగాణ కావాలని పోరాడినాం. ఎవరు ఒప్పుకున్నా, ఎవరు ఒప్పుకోకపోయినా, పాలకులు ఎవరైనా 10 సంవత్సరాలు పాలించినా, ఇప్పుడైనా తెలంగాణ ప్రజల ఆకాంక్ష, సకల జనుల ఆకాంక్ష అందరం కూడా కలిసి గొంతెత్తినాం కాబట్టి మీ గొంతుకకు చట్ట రూపంలో తెచ్చేటువంటి హోదాలో ఆనాడు నా కరీంనగర్ ప్రజలు నన్ను తెలంగాణ పార్లమెంటు నా సహచర ఎంపీలను గెలిపిస్తే డాక్టర్ బాబాసాహెబ్ గారు రచించినటువంటి రాజ్యాంగంలోని అంబేద్కర్ గారు ఇచ్చిన ఆర్టికల్ 3ను ఉపయోగించి శాసనసభలో తిరస్కరింపబడ్డప్పటికీ కూడా అధికారం కేంద్రంలో ప్రభుత్వం దగ్గర ఉంది కాబట్టి తెలంగాణ ఏర్పాటులో మీ అందరు పూర్తిగా మా గొంతు విప్పి పోరాడినటువంటి ఘటనని సందర్భంగా జ్ఞాపకం చేస్తాము. తప్పకుండా ఈరోజు నేను మీ ప్రతినిధిగా వేదిక మీద చెప్పిన పెద్దల యొక్క మాటకు అనుగుణంగా, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి దానికి అనుగుణంగా, మీ ఆకాంక్షలకు అనుగుణంగా మరొకసారి మీ 6వ వార్షికోత్సవంలో చెప్తా ఉన్నా, 7వ వార్షికోత్సవం నాటికి అర్హులైన వాళ్ళందరికీ కూడా అన్ని రకాల న్యాయం చేసే విధంగా ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఆ విశ్వాసం ఉండండి అనే మాట మనం చేస్తా ఉన్నా. ఆనాడు కేంద్రంలో, రాష్ట్రంలో అధికారంలో ఉండి కూడా తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మా గొంతుకను విప్పినాం. ఇవాళ మేము అధికారంలో భాగస్వాములం, మంత్రిగా ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మీ అందరినీ సముచితంగా గౌరవించాలనేటువంటి భావంతో ఉన్నటువంటిగా, అందుకే మేనిఫెస్టోలో పెట్టడమే కాదు, మేము ఇలా బలంగా విశ్వసిస్తున్నాం. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా మేము మాత్రమే తెలంగాణ తెచ్చామని చెప్పి మేము ఏం చెప్తాం, మా రాజ్యం, రాజ్యాధికారం మాదే, మేము రాజులం అనే విధంగా పరిపాలిస్తే ప్రజాస్వామ్యం ఎంతటోనైనా కూలదోస్తుందని, కూలదోసి ప్రజాస్వామిక ప్రభుత్వాన్ని అధికారంలోకి తేవడంలో మీ పాత్ర ఎవరము మర్వము అనే మాట మరొక్కసారి సందర్భంగా మనం చేస్తున్నా. అందుకే తప్పకుండా మరొకసారి విశ్వాసాన్ని కలగజేస్తా ఉన్నా. దయచేసి నేను మీ డెలిగేషన్ ఎవరైతే ఉన్నారో ఆర్గనైజింగ్ కమిటీ సమావేశం వరకే పరిమితం కాకుండా వారం 10 రోజులకు ఒక్కసారి నేను మీ ప్రతినిధి, మీ సహచర సభ్యులు ఇలా తెలంగాణ ఉద్యమకారుల సంఘంలో మీతో పాటు నేను కూడా సభ్యుని అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తాను. సభ్యుడు ఇవాళ అధికారంలో ఉన్నాడు, సభ్యులు అధికారంలో ఉన్నాడు. సభ్యులకు సంబంధించి తెలంగాణ ఉద్యమంలో కొత్త కోరికలు కోరడంలే, మేం పార్టీలో చెప్పినటువంటి మాటని అమలు చేయమని అడుగుతా ఉన్నారు. కాబట్టి మీ ప్రతినిధిగా ఇది అమలు చేయాలని కలిగినటువంటి ఆలోచన ఉన్నటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఇవన్నీ మనం అమలు చేసుకుందామనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మీకు తెలవంది కాదు, అడగంది అమ్మాయినా పెట్టది. అప్పుడప్పుడు ఆకలైతే అమ్మ అన్నం పెట్టే పరిస్థితి లేక పని మీద ఉంటే కేవలం అది ఏడిస్తే అమ్మ ఉరికొచ్చి పని పెట్టేసి అన్నం పెడుతుంది. ఇంత చాలనుకుంటా చిన్న చిట్కా, ఇంతకంటే ఎక్కువ ఏముంటుంది? దానికంటే ఎక్కువ అంటే ప్రభుత్వ ప్రతినిధిగా మీరు తప్పకుండా మనమందరం కలిసి గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి మనకు సంబంధించిన ఇచ్చిన మాట ప్రకారంగా ఇవన్నీ అమలు చేసుకుందాం, కమిటీ వేసుకుందాం. 250 గజాల స్థలంకు సంబంధించి, అమరవీరుల కుటుంబాలకు సంబంధించి, ఇతరత్ర ఉద్యమంలో అరెస్ట్ అయ్యి ఇతరత్ర రికార్డు లేకుండా ఉన్నప్పటికీ కూడా తెలంగాణ అనే శ్వాసగా వినిపించి గొంతుగా తెలంగాణ కోసం పరితపించి ఇవాళ ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించిన అంశం మీద తప్పకుండా న్యాయం జరిగే విధంగా మీ అందరం మనందరం ఇచ్చేటువంటి సూచనల మేరకు అవన్నీ అమలు చేసే దిశగా నేను మీ సంఘ సభ్యుడిగా ప్రభుత్వంతో చర్చిస్తానని మాట మనం చేస్తా ఉన్నా. అంతేకాదు, తప్పకుండా ఇవాళనే గల్ఫ్ బాధితులకు సంబంధించి, గల్ఫ్లో ఉన్నటువంటి వాళ్ళ పిల్లల చదువులకు సంబంధించి కూడా గురుకులాల్లో 5% రిజర్వేషన్ ఇచ్చినాం. మీరు అడుగుతా ఉన్నారు చదువుకు సంబంధించి లేదా ఇందిరమ్మ ఇళ్లలో తెలంగాణ ఉద్యమకారులకు సంబంధించి మాకు కూడా ఒక హక్కులాగా ఉండాలని కోరుకుంటా ఉన్నారు. ముందుగా కమిటీ వేసి మీ అందరి దాంట్లో ఒక ఆనాడు నిజాం రజాకారులకు వ్యతిరేకంగా లేదా తెలంగాణ భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జరిగినటువంటి పోరాట స్ఫూర్తిలో ఆనాడు ఏ విధంగా అయితే ఒక కమిటీ వేసి గుర్తించుకున్నారో, ఇది కూడా అంతకంటే తక్కువ పోరాటం ఏం కాదు. ఇది ఒక చారిత్రాత్మకమైన పోరాటం. తెలంగాణ ప్రజల ఆకాంక్ష, ప్రాణ త్యాగాలు చేసినటువంటి పోరాటం. మన పనులు, విధులు, నిధులు అన్ని వదులుకొని తెలంగాణ గొంతుకను కాపాడుకొని సాధించుకునే రాష్ట్రంలో బరాబర్గా మనకు న్యాయం జరగాల్సిందే, జరగాల్సిందే, జరగాల్సిందే మనం. అందుకే నేను మీ సంఘ సభ్యులని చెప్తా ఉన్నా, తప్పకుండా దాని ఉద్దేశం మన సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే వారధిగా, ప్రభుత్వం నుంచి వాటిని అమలు చేసేటువంటి బాధ్యతగా మీ ముందట 6వ వార్షికోత్సవం రోజు మాటిస్తా ఉన్నా. వాటిని అమలు చేసుకునే బాధ్యత మీకెంత ఉందో నాకెంతుంది, నాకెంతుందో మీకెంతుంది. రాత్రిగా బాత్రగా ఇదని చెప్తే కదా, అడగంది అమ్మాయి అన్నం పెట్టది, అడిగిన తర్వాత అమ్మ అన్నం పెట్టకపోతే ఏడితే ఉరికొచ్చి అన్నం పెట్టినట్టుగా మనమందరం కూడా కలిసి ప్రభుత్వం ఎన్నికలకు ముందు చెప్పినటువంటి అన్ని మాటల్ని అమలు చేసుకుంటూ తెలంగాణ కోసం పోరాడినటువంటి ఇంతమంది ఉద్యమకారుల ఆత్మగౌరవం ఎక్కడ కూడా కింద పడకుండా గత 10 సంవత్సరాలుగా మేము మాత్రమే సాధించమని నిర్లక్ష్యం చేయబడ్డటువంటి ఈ వర్గానికి ప్రజా పాలనలో తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మీ అందరి సహకారంతో ఏర్పడ్డ ఈ ప్రభుత్వంలో సముచిత స్థానం దొరుకుతుందనే విశ్వాసాన్ని ఇస్తూ మరొకసారి అందరికీ నా హృదయపూర్వకంగా ఉద్యమ అభినందనలు. తప్పకుండా మీ అందరి సహకారం లేనిది, మీ అందరి ఉద్యమ స్ఫూర్తి లేనిది తెలంగాణ సాధించుకునే వాళ్ళం కాదు. తెలంగాణ సాధించుకునే తర్వాత ఏర్పడ్డ ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైతే ఏ విధంగా పతనం చెందినమో తెలుసు. అందుకే తప్పకుండా తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షల్ని, తెలంగాణ ప్రజల కోసం పోరాడేటువంటి ఉద్యమకారులుగా గుర్తింపు అనేటువంటి మాట మనం 3 కోట్ల మంది పోరాటం ఒక కొలమానం చేసుకోవాలి. కాబట్టి అధికారంలో ఉన్న వాళ్ళకి ఇబ్బంది రాకుండా ఎవరు ఎంత తీవ్రతగా ప్రాణత్యాగం చేసినారు, ఎవరి ఇబ్బందుల్లో ఉండి ఏ విధంగా జరిగింది అనేటువంటి ఒక కొన్ని నియమ నిబంధనలు మనమే సూచిస్తే ప్రభుత్వానికి కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఉంటుంది. ప్రభుత్వానికి ఇబ్బంది కలిగించే విధంగా అసలు రాదు కుసలు రాదు అన్నట్టు కాకుండా మనం కూడా నిజాయితీగా ఎవరైతే తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిలో భాగస్వాములైనారో వాళ్ళందరి యొక్క రికార్డుతో పాటుగా మనం తీసుకునేటువంటి కార్యక్రమంలో ముందుకు పోదామని మాట మనం చేస్తూ మరొక్కసారి తెలంగాణ ఉద్యమ కారుల ఐక్య ఈ సంఘటనకు సంబంధించిన అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.